వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ ఈవోఐ పేరుతో కేంద్ర బీజేపీ ప్రభుత్వం వైజాగ్ స్టీల్ ప్లాంట్ లోని నలభై నాలుగు విభాగాలను ప్రైవేటీకరించడానికి బిడ్లు ఆహ్వానించింది ఇది స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరించే చర్య దీనిని వెంటనే రద్దు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకుని ఈవోఐ ని రద్దు చేయించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం నాయకుల ధర్నా ముప్పై రెండు కోరుకుంది ఈ ద్రోహకరమైన చర్యని సిపి పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గాజువాగ ఎమ్మెల్యే మల్లా శ్రీనివాసరావు విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ మీరు వెంటనే జోక్యం చేసుకుని వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని నిలువరించాలని చెప్పి సిపి పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ఎన్నికల ముందు మీరిద్దరి హామీ ఏంటి ఎన్నికల తర్వాత మీరు చెప్పింది ఏంటి స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆగిపోయింది ఇది ప్రైవేటీకరణ జరగదు లాభాల పాటు పట్టిస్తామని చెప్పని మీరు ప్యాకేజీ ప్రకటించారు ప్యాకేజీ ప్రకటించిన తర్వాత లాభాల పాటు పట్టేస్తారు కదా రోజు రోజుకే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని అష్టదిగ్బంధనం చేసి నష్టాలు ఉన్నట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు ముంచేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఐదు వేల మంది కాంట్రాక్ట్ తొలగించారు వేలాది మంది పర్మనెంట్ అప్లైస్ పేరు మీద ఈ ద్రోహ పూర్వక చర్యల్ని నిలువరిస్తామని చెప్పి ముందు హామీ ఇచ్చి దానికి విరుద్ధంగా వివరించాలని చెప్పినట్టే ఇది నమ్మి ఓటు వేసి కలిపించిన ప్రజల్ని ముందు నట్టాడు ముందు తప్ప ఇంకోటి కాలం చేసి స్పష్టంగా చెప్పదొచ్చుకున్నాం ఈ ఏ తాలూకా ప్రధాన ఉద్దేశం వైజాగ్ స్టీల్ ప్యాడ్ కేల విభాగాల్లో ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టడం దాదాపు ఆరు వందల మంది ప్రైవేట్ ఏజెన్సీలు ఉన్నాయి ఈ ఏజెన్సీలు తొలగించి ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు యాభై పెద్ద ఏజెన్సీలు నియమించాలని చెప్పి కుట్ర చేస్తా ఉన్నారు ఈ ఏజెన్సీ ద్వారా కీలక డిపార్ట్మెంట్ లేకుండా సంబంధం లేకుండా పాత కాంట్రాక్టర్ తొలగించి ప్రైవేట్ వ్యక్తుల వ్యక్తులు ఇతర రాష్ట్రాల నుండి తమకు నచ్చినటువంటి వ్యక్తుల్ని కార్మికులు తీసుకొచ్చి ఎటువంటి కార్మి చట్టాలు అమలు చేయకుండా నిలుగు దోపిడీ చేయాలి కాంట్రాక్టర్ దోపిడీ చేసుకునే దానికోసం కేంద్రం ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు తనకు ఆశించుకు ఈ చర్య తాగుతూ ఉంది ఈ దుర్మార్గ చర్య ప్రజలు తొంగ రోజు ఈ రోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పూనుకుంటే మీకు బాధ్యత లేదా చంద్రబాబు గారు అడుగుతున్నాం మీకు బాధ్యత లేదా పవన్ కళ్యాణ్ గారు మీకు బాధ్యత లేదా గారు పౌల శ్రీనివాసులు మీకు బాధ్యత ఏమవుతాం ఉంటే స్టీల్ ప్లాంట్ ఉండేలా ఉంటే మీరు అంటే కేంద్రం ఎత్తులు తీసుకొచ్చి ఈ పెట్టి ఆపండి వైజాస్టీ లాభాలు పెట్టించి కార్యక్రమం చేపట్టమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో కష్టంగా ప్రధానికి మీకు చెప్పదని చెప్పి చెప్పతని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం